RR వద్దు, మా భూములు మాకే కావాలి. RR వద్దు, మా భూములు మాకే కావాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వద్దురా నాయనా, వద్దురా, వద్దురా నాయనా, వద్దురా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం.
వద్దురా, వద్దురా నాయనా, వద్దురా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏది కూడా మాకు జీవనోపాధి కాదు. ఆఖరికి మా భూములు పోయిన తర్వాత చిప్ప పట్టుకొని మా గుడి కాడ కూర్చున్నా కానీ వేసేటోడు లేడు ఈ జమానాకు. ఏం చేస్తాం? ఆఖరికి ఏమైనా చేసి మనము చచ్చిపోయే రీతి ఏదైతే ఉన్నది, పాత అలైన్‌మెంట్ ప్రకారమే పోవాలని మేము ఇది చేస్తున్నాం పకడ్బందీ. ఇప్పుడు మా దాంట్లోకి ఎందుకు వస్తున్నారు? కొత్తగా అక్కడ చేసిన తర్వాత మన దగ్గర ఎందుకు వస్తున్నారు? అక్కడ వద్దంటే ఇక్కడ వస్తున్నారు కదా, అదే సాగించాలని మేము కోరుకుంటున్నాం. అది పాత అలైన్‌మెంట్ ప్రకారమే అక్కడనే పోవాలి రోడ్డు. మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నారు? మేము వద్దంటే పోతారు అక్కడ? మా దగ్గర రాకూడదు కదా. ఈ జమానాకి ఏమున్నది? ఎవడన్నా చిప్ప పట్టుకొని గుడికాడ కూర్చుంటే కూడా రూపాయి వేసేటోడు లేడు. ఏం చేసుకొని సాగాలి? మా భూములు పోయిన తర్వాత ఏం చేయాలి? దొంగతనాలు చేయాలా? అందుకే మా భూముల దగ్గరికి రాకండి, పాత అలైన్‌మెంట్ ప్రకారమే మీరు RRR తీసుకోపోండి అని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మండల్ చించల్పేట మాది. మా చిన్న చిన్న రైతులు చాలా మంది ఉన్నాము. ఎకరా అర్ధ ఎకరా భూమి ఉన్న అంతా అది మొత్తం తీసుకుంటారు గవర్నమెంట్. దయచేసి గవర్నమెంట్ తీసుకోవద్దని మనవి చేస్తున్నాము. మేము మాకు పోతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నాం. దాంట్లో ముందు చేసిన RRRకే తీసుకుపోవాలి, మాది కొనసాగించవద్దని మనవి చేస్తున్నాం. గవర్నమెంట్ వ్యతిరేకం కాదు, మాకు రిక్వెస్ట్, మాది వ్యతిరేకంగా చేస్తలేము, రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మా అమలు చేయాలి.
చిటిగిద్ద విలేజ్. మేము చిన్నకారు రైతులము. మా ఉన్నది 20 గుంటలు, 30 గుంటల భూమి. మా ఏరియా నుంచి RRR పోతున్నారు అని అలైన్‌మెంట్ చేసిర్రు. ఇంతకుముందు పాత అలైన్‌మెంట్ ప్రకారము వెంచర్ ఉండే, ప్రభుత్వ భూములు ఉండే, అట్లయింది తీసుకుపోవాలి. కానీ ఏదో వాళ్ళకి వెంచర్తో ఏదో కక్కుర్తి పడి వాళ్ళ కుమ్మక్కై సాధారణ రైతుల ప్రజల పొట్టగొడుతున్న ప్రభుత్వం ఇప్పటినైనా విరమించుకోవాలి. లేని పక్షంలో భారీ ఎత్తున ధర్నాలు, నిరసనలు చేసి ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం రైతుల పక్షాన.
వికారాబాద్ జిల్లా మా రైతుల భూములన్నీ ఉన్న ఒక్కొక్క ఎకరా, అర్ధ ఎకరా, పావు ఎకరా, 10 గుంటలు, 5 గుంటలు ఉన్న రైతులే ఉన్నారు మొత్తము. ఈ ఉన్న ఒకే ఎకరా, అర్ధ ఎకరా, 5 గుంటలు, 10 గుంటలు ఉన్న భూమి మొత్తం ఇంట్లో RRR లో పోతే ఈ అర్ధ ఎకరా, పావు ఎకరా రైతులంతా మొత్తం రోడ్డు మీద, భూమి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి RRRను పాత అలాట్మెంట్ చేసిన విధంగా RRRను కొనసాగించాలని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఉన్న రైతులంతా పోతే ఒక్క లీడర్ది ఒక సెంటు భూమి కూడా ఇక్కడ పోతలేదు. ఈ పోయే ల్యాండ్ అంతా కూడా ఎవరిది అంటే సామాన్య రైతులదే, చిన్నకారు సన్నకారు రైతులదే పోతుంది. కాబట్టి ఈ RRRను వెంటనే పాత అలైన్మెంట్ ఎట్లా చేసిర్రో అదే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.